Triveni Public School Gudivada was established in the year nineteen ninety-four. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with twenty years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in I M O, N S O, I O M, I O S, R M O, B I T S, Olympiads, I I T, E A M C E T, A I E E E, I I T and N I T. In the year two thousand seven, Mister Chukka Ramaya has introduced PACES Institution with I I T Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of C C T V cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to tenth standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone zero eight six seven four two four four one one five and nine eight four nine seven nine six three four five.
TunePocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ప్రజాప్రతినిధుల క్రీడా సంబరాల్లో ఉత్సాహంగా పలు క్రీడల్లో పాల్గొన్న గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. అనునిత్యం ప్రజా సమస్యలతో సతమవుతున్న తమకు ఈ క్రీడలు ఎంత ఉత్సాహాన్ని ఇచ్చాయన్న ఎమ్మెల్యేలు, మంత్రులు. గ్రామీణ ప్రాంతాల్లో గృహ నిర్మాణం చేసుకునే లబ్ధిదారులకు ప్రభుత్వ ఆదేశాల మేరకు విడతల వారీగా నగదు అందిస్తున్నామని తెలిపిన ఎంపీడీఓ, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ద్వారా గ్రామాల్లో ప్రజలకు వంద రోజుల పని దినాలు కల్పిస్తున్నామంటూ వెల్లడి. పెదపారుపూడి మెయిన్ రోడ్డుపై ఏర్పాటు చేస్తున్న వైన్ షాపును తొలగించాలంటూ గ్రామ ప్రజల ఆగ్రహం. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాల్లో వైన్ షాప్ ఏర్పాటు చేయడం సరికాదంటూ గ్రామ ప్రజల నిరసన.
TunePocket dot com.
ప్రజాప్రతినిధుల క్రీడా సంబరాల్లో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఉత్సాహంగా పాల్గొన్నారు. క్రికెట్, వాలీబాల్, షటిల్ పోటీల్లో ఎమ్మెల్యే రాము టీమ్స్ విజయం సాధించడం జరిగింది. అనునిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యేలు మానసికంగా దృఢత్వం పొందాలన్న ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు నిర్వహించిన స్నేహపూర్వక క్రీడా పోటీలు ఉత్సాహభరితంగా జరిగాయి. ఎమ్మెల్యేల మధ్య జరిగిన పోటీ ఎంతో మందిని ఆకర్షించాయి. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ప్రజాప్రతినిధులు క్రీడా సంబరాలు ఆసక్తికరంగా సాగాయి. ప్రజాప్రతినిధుల క్రీడా సంబరాల్లో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము వివిధ క్రీడా పోటీల్లో ఉత్సాహంగా పాల్గొని క్రీడా స్ఫూర్తితో చదువుకునే రోజులను గుర్తు చేసుకుంటూ తాను పాల్గొన్న ప్రతి ఆటలో విజయం సాధించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ తాను కాలేజీ చదువుకున్న రోజులు మరలా గుర్తుకు వస్తున్నాయని, ప్రతినిత్యం ప్రజా సమస్యల పరిష్కారంలో పోరాడుతున్న తమకు ఆటవిడుపుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మానసికంగా, శారీరకంగా మరింత దృఢత్వం కలిగి ప్రజా సమస్యల పోరాటంలో ముందుకు సాగుతామని తెలిపారు.
Right ball, point fourteen ten. Point four hand. Outside.
అప్పుడప్పుడు క్లారిటీ వచ్చింది.
లోపల ఉన్నా బాగుండేదన్న మంచి స్కిల్ వచ్చింది.
Point.
ఓ బతికించుకుంటుంది రెండే ఉంది.
Point.
Fourteen, fourteen. One Eight, sir.
Eight eight fourteen.
Eight points and fourteen points.
Yes, ఒక్క పాయింట్ చేరువలో వాళ్ళు ఉన్నారనమాట. బట్ నో ప్రాబ్లం, మనం హ్యాండ్ డౌన్ చేయకుండా కంటిన్యూస్ గా పాయింట్స్ మనకు వస్తాయి మ్యామ్. కమాన్, ఖచ్చితంగా గెలుస్తారు. సో ఎస్, కాన్ఫిడెంట్ గా బాల్ వేసేందుకు సిద్ధంగా ఉన్నారు. అండ్ అనిత మేడం త్రో చేస్తున్నారు, సర్వ్ చేస్తున్నారు. అనిత మేడం గారి యొక్క టీం నైన్ పాయింట్స్ ని సెక్యూర్ చేశారు. అండ్ అఖిల ప్రియ మేడం గారి టీం గారు కాన్ఫిడెన్స్ తో వేస్తున్నారు. వండర్ఫుల్. సార్, కొంచెం ట్రై చేసి ఉండాల్సింది, బట్ గారు కాన్ఫిడెన్స్ తో వేస్తున్నారు. వండర్ఫుల్.
స్పీకర్ గారి టీము, మంత్రి గారు రాంప్రసాద్ అన్న గారి టీము. స్టార్ట్. స్పీకర్ గారు వాలీబాల్ పట్టారు. ఆ? ఏ గుడ్డారు.
ఫోర్టీన్ పాయింట్స్ వచ్చింది. ఎస్ సార్, హ్యాండ్ డౌన్ చేయాలి వాళ్ళు. ఆల్మోస్ట్ ఫోర్టీన్ పాయింట్స్ అదే చేస్తున్నారు ఉన్నారు. అండ్ త్రో నెట్ తగిలేసింది అన్ఫార్చునేట్లీ. సో నైస్. సో ఇప్పుడు త్రో చేసేటటువంటి, సర్వ్ చేసేటటువంటి ఛాన్స్ మన స్పీకర్ సార్ టీమ్ లోకి వచ్చిందనమాట. అఖిల ప్రియ మ్యామ్ త్రో చేస్తున్నారు. Good throw, good throw. Wow wow, చక్కటిగా డిఫెన్స్ చేసినప్పటికీ కూడా ఏమాత్రం స్ట్రాటజీ వర్కౌట్ కాలేదు. సో పాయింట్స్ అగైన్ మన స్పీకర్ సార్ టీమ్ కి వచ్చేసింది. సో సేమ్ స్ట్రాటజీ ఫాలో అవుతూ అగైన్ మళ్ళీ అఖిల ప్రియ మేడం గారు సర్వ్ చేస్తున్నారు. నెట్ టచ్, నెట్ టచ్. సార్, హ్యాండ్ డౌన్ చేయాలి మనం ఖచ్చితంగా. Yes, hand down. Serving number sixteen. Yes, yes. Super. Fourteen points ఈ పాయింట్ కూడా గెలుచుకున్నారు. Again serving chance వచ్చింది. అండ్
పెదపారుపూడి గ్రామంలో మెయిన్ సెంటర్లో ఏర్పాటు చేస్తున్న వైన్ షాప్ పర్మిషన్ ను రద్దు చేసి వైన్ షాప్ ఏర్పాటు చేయకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు పెదపారుపూడి మెయిన్ రోడ్డుపై నిరసన ధర్నా నిర్వహించారు. ఈనాడు సంస్థల అధినేత స్వర్గీయ రామోజీరావు స్వగ్రామైన పెద్దపారుపూడి గ్రామ అభివృద్ధికి తామంతా కట్టుబడి ఉన్నామని, ఆదర్శ గ్రామమైన పెదపారుపూడిలో ఒక వైన్ షాప్ ఉండగా మరో వైన్ షాప్ ఏర్పాటు చేయడం వల్ల యువత పెడదోవ పట్టడమే కాకుండా ప్రధాన సెంటర్లో కావడంతో మహిళలు అనేక ఇబ్బందులు గురవుతారని, నూతనంగా ఏర్పాటు చేసిన వైన్ షాపును తొలగించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామ సర్పంచ్ చప్పడి సమీర డిమాండ్ చేశారు. అనంతరం పెదపారుపూడి మండలంలో వైన్ షాపును తొలగించాలని కోరుతూ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామస్తులు కూడా పాల్గొన్నారు.
సెంటర్ లో బార్ షాప్ అన్నది ఉండకూడదు. మేము ఉండనేము పెదపారుపూడి సెంటర్ లో. ఎందుకంటే యూత్ చాలా మంది ఇప్పటికే పాడైపోయారు, ఇంకా పాడైపోతారు. మా బిడ్డలు మాకు దక్కాలంటే పెదపారుపూడి సెంటర్ లో వైన్ షాప్ అంటూ ఉండకూడదు. మేము కోరుకునేది అదే. అసలు వైన్ షాప్ అంటూ ఉండకోకుండా చెయ్యండి. మేము దయచేసి పెదపారుపూడి సెంటర్ వైన్ షాప్ పెడితే మేము దేనికైనా సరే సిద్ధమే. వద్దే వద్దు వైన్ షాపు. మా పిల్లల వల్ల, మా పిల్లల లాంటి వాళ్ళు చాలా మంది యువతులు, ఆడపిల్లలు చాలా మంది ఇక్కడ యాక్సిడెంట్లు అయ్యి నా బిడ్డల్లో ఇంటికి వస్తారో భయంతో ఉన్నాం. కాబట్టి వైన్ షాప్ అంటూ పెట్టకూడదు. వైన్ షాప్ ఏమైనా పెట్టేదలుచుకుంటే మేము దేనికైనా సరే రెడీ, సిద్ధము. మేము ఈ ధర్నాలో పాల్గొనేది వైన్ షాప్ తీయించడానికి అసలు ప్రారంభమే చేయకూడదు. చేసే లెక్క అయితే మేము దేనికైనా సరే సిద్ధము. యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి మాకు భయం వేస్తుంది.
మేమండి పెదపరిపూడి మండలం. ఇక్కడ ఆల్రెడీ ఒక వైన్ షాప్ ఉంది. ఇంకో వైన్ షాప్ పెడితే అసలుకే స్కూల్కి వెళ్ళే దారి ఇది. అందరూ ఆడపిల్లలు ఉంటారు కాబట్టి ఈ దారిలో ఇది పెట్టడం కరెక్ట్ కాదని మేము ఇక్కడ అందరికీ వచ్చాం. అదండి, అందుకని ఇదంతా ధర్నా చేస్తున్నాం.
మేము అందుకే ధర్నా చేస్తున్నాం వద్దని.
మేము వద్దని కేవలం ఈ స్కూల్కి వెళ్ళే దారి ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలు వెళ్ళే దారి అందరూ కూడా తాగి అక్కడ ఆగం చేస్తారని చెప్పేసి మేము ఖచ్చితంగా పట్టు పట్టుకొని కూర్చున్నాం. ఆల్రెడీ ఒకటి ఉంది, ఇంకోటి పెడితే ఇంకా ఎక్కువ అవుతారని చెప్పేసి స్కూల్ పిల్లలు ఉన్నారని చెప్పి మేము ఇక్కడ చేస్తున్నామండి. సెంటర్, మెయిన్ సెంటర్ కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల వెళ్తారు. ఇక్కడ తాగి ఇట్లా ఆగమయ్యే కొద్దిగా ఆడపిల్లలు ఇది అవుతారని మేము ఖచ్చితంగా ఇక్కడ పట్టుకొని కూర్చున్నాం. అది.
నా పేరు చెప్పండి సమీరా, పెదపాడు పెదపారుపూడి గ్రామ సర్పంచ్ అండి. పెదపారుపూడి మండలం, మాది పెదపారుపూడి గ్రామం. ఈ గ్రామంలో ఇది రామోజీరావు గారు దత్తత తీసిన గ్రామం కాబట్టి ఈ గ్రామంలో ఇదివరకే ఆల్రెడీ ఒక వైన్ షాప్ ఉందండి. దానికి దానికి దగ్గరలోనే ఇంకో వైన్ షాప్ పెడతారు. ఆ షాప్ కూడా బస్ బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంటుందండి. ఆ బస్ స్టాండ్ దగ్గర చాలామంది పిల్లలు సాయంత్రం నాలుగు గంటల నుంచి నైట్ పది గంటల వరకు వాళ్ళు జర్నీ చేసేవాళ్ళు ఉంటారు, వెళ్ళేవాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడతారు, ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఆల్రెడీ ఆ వైన్ షాప్కి ఎదురుకుండానే ఒక చర్చ్ కూడా ఉందండి. ఆ చ ఆ చర్చ్ వాళ్ళకి కూడా డిస్టర్బెన్స్గానే ఉంటుంది ఈ వైన్ షాప్ వల్ల. ఇది దత్తత గ్రామం, రామోజీరావు గారి దత్తత గ్రామం. ఈ ఈ గ్రామంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేయండి, సంతోషిస్తాం. అంతేగాని ఈ వైన్ షాప్ పెట్టి ఈ గ్రామాన్ని రామోజీరావు గారి పేరుని పాడు చేయడం, ఆయన పరువు తీయడం మా గ్రామానికి చాలా ఇది, ఆయన ఆయనకు కూడా చాలా అమర్యాదగానే ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
నమస్తే అండి. గ్రామ పంచాయతీ తరపున మేము మా ప్రెసిడెంట్ గారు మా కోసం ఎంతో పార్కులాడతా మా కోసం మాకేమీ జరగకూడదని చెప్పి సమీరా వదిన గారు మా కోసం ఎంతో చేస్తున్నారు. ఇక్కడ వచ్చి ఇప్పుడు ఇక్కడ వైన్ షాప్ ఉంది. వైన్ షాప్ పక్కనే మళ్ళీ వైన్ షాప్ తీసుకొచ్చారు. వాళ్ళకి లైసెన్స్ ఉందో లేదో కూడా మాకు తెలియదు.
అయినా సరే చిన్నపిల్లలు ఇవాళ చిన్న పిల్లలకు కూడా భద్రత లేదు. తల్లి తల్లిదండ్రుల దగ్గర ఉన్న పిల్లలకే భద్రత లేదు అసలుకి. అలాంటిది ఇవాళ పక్కనే వైన్ షాప్ పెట్టి మరి ఈ పిల్లలు గురినిగుంట నుంచి కానీ ఇటు నాలుగు సెంటర్లు కలిసిన రోడ్డు అండి ఇది. నాలుగు సెంటర్ల నుంచి పిల్లలు రాత్రి పదకొండింటి వరకు కూడా వాళ్ళ మగవాళ్ళు రాకపోతే మాకు అటు వెళ్ళేదారిలో ఆటోలు అవి ఉండవు నైట్ పూట్ల. వాళ్ళు బస్సులు దిగి మగవాళ్ళు వచ్చేదాకా ఇక్కడ వంతెన దగ్గర వెయిట్ చేస్తారు. వెయిట్ చేసే వాళ్ళకి వాళ్ళకి సెక్యూరిటీ అనేది ఉండదు ఈ వైన్ షాప్ పెడితే. ఇప్పుడు దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం నైట్ పూట్ల. కానీ ఇంకా ఇప్పుడు ఇది పెట్టి ఇంకా పిల్లల్ని, పెద్దవాళ్ళని, ఆడవాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారో మాకు అర్థం అవ్వట్లేదు. ఇది ఇప్పుడు మేము ఓట్లేసి గెలిపించుకున్న ప్రభుత్వంగా లైసెన్స్ ఇచ్చిందని మాకు చెబుతున్నారు. లైసెన్స్ ఏ రకంగా ఇస్తుందండి మాకు తెలియకూడదు. ఆడవాళ్ళకి భద్రత లేనిది ఏ రకంగా ఇస్తుంది?
సీఎం గారు పర్మిషన్ ఇచ్చారంటగా,
సీఎంఆర్ పర్మిషన్ పర్మిషన్ ఎలా ఇస్తారు మాకు అర్థం అవ్వట్లేదు.
మాకు సీఎం ఉన్నారు, మాకు భయం లేదని అంటున్నారు.
అంటే మనుషుల్ని మనుషుల్ని సాగు కొడతాకి ఇప్పుడు మేము ప్రభుత్వానికి ఓట్లు వేసుకుని గెలిపించుకున్నామా? మేము మాకు ఆడపిల్లలకి ఇప్పటికీ భద్రత లేదు అసలు. ఆడపిల్లలు మేము బయటికి వెళ్ళి తిరిగి రావాలా, వస్తామో రావట్లేదని ఇంట్లో వాళ్ళు దడెత్తి చచ్చిపోతున్నారు. అయినా సరే మీరు ఇట్లా చేస్తున్నారంటే మాకు ఈ ఈ ప్రభుత్వం అసలు ఏ రకంగా పట్టించుకుంటుందో మాకు అర్థం అవ్వట్లేదు. చిన్నపిల్లలకి ఇంతవరకు తొమ్మిది నెలల పిల్లలకే భద్రత లేదు, ఇప్పుడు పెద్దోళ్ళకి లేదు, ముసలోళ్ళకి లేదు, ప్రతి వాళ్ళ కామంతో చచ్చిపోతున్నారు. అలాంటిది ఇప్పుడు తాగి ఇళ్ళ బద్దలు పెడతారంటే ఎలా ఒప్పుకుంటారండి? ఇంతమంది మాకు ఇంతమంది మేము మద్దతు తెలుపుతాకు వచ్చాము. ఇక్కడ మాకు వైన్ షాప్ పెడతాం ఇష్టం లేదు. ఊళ్ళో శివాలయం పెడతామంటే దానికి ముందు రాలేదు. ఆ కేసులు ఆ కేసులు పెట్టేసేసి దాన్ని ఆపేశారు. దీనికి ఎలా ముందుకు వస్తున్నారండి? ఊళ్ళో పెద్ద మనుషులు ఏ రకంగా ముందుకు వస్తున్నారు? శివాలయం శంకుస్థాపన చేసి ఏంటి మళ్ళీ దోయిస్తాము ఊరు ముందు తీసుకొచ్చి చెరువు గట్లు పెట్టారు. దానికి దానికి లేదు. చెడు చేస్తాకైతే ముందుంటారు, మంచి చేస్తాకైతే ముందుకు రారా? ఏం ప్రభుత్వం అండి? ఏం ప్రభుత్వం ఎలా లైసెన్స్ ఇస్తుంది దీనికి? ఇక ఇదంతా మేము అసలు ఒప్పుకోము. మాకు ఇక్కడ చాలా మంది ఇటు చింతలమాలపల్లి ఉంది, అటు గురిందిగుంట ఉంది, ఇటు పెద్దపారిపూడి ఊళ్ళో ఉండి వస్తారు, ఇటు గుడివాడ నుంచి వస్తారు. నాలుగు రోడ్లు ఉన్నాయి, భోషణగోళ్ళు ఉంది. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ సెంటర్లో ఉండాలి. ఆడవాళ్ళు ఉండాలి, మగవాళ్ళు ఉండాలి, చిన్నపిల్లలు ఉండాలి. ఎవరి బుద్ధి ఎట్లా ఉంటుందో ఈ రోజుల్లో చెప్పలేకపోతున్నాము. చర్చి ఉంది పక్కన, ఎవరి బుద్ధి ఎట్లా ఉంటుందో చెప్పలేకపోతున్నాము. అందుచేత మాకు అసలు ఇక్కడ వైన్ షాప్ పెడతాం ఇష్టం లేదు. అది ఎంతమంది మేము మద్దతు తెలుపుతున్నాం. ఊర్లో చాలా మంది వచ్చి మేము మద్దతు తెలుపుతున్నాం. ఇక్కడ పెడతాకి వీలు లేదు అంతే.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గృహ నిర్మాణ అధికారులకు ఇచ్చే ఆర్థిక సహాయాన్ని పెంచడం జరిగిందని, కావున గ్రామాల్లో గుడివాడ మండల పరిధిలో ఉంటున్న ఎస్సీ, ఎస్టీ మరియు బీసీల సొంత ఇంటి కల నిర్మించుకోవాలనుకుంటే అటువంటి వారు అర్జీ దరఖాస్తు చేసుకుంటే వారికి ప్రభుత్వం నుండి అందించే ఆర్థిక సహాయాన్ని విడతల వారీగా అందజేయడం జరుగుతుందని గుడివాడ ఎంపీడీఓ తెలియజేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గుడివాడ మండలంలో మొత్తం అరవై ఆరు బీసీ లబ్ధిదారులు, ఐదు వందల అరవై రెండు ఎస్సీ లబ్ధిదారులు, పదిహేను మంది ఎస్టీ లబ్ధిదారులు ఉన్నారని ఆయన తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు ఇల్లు నిర్మాణం చేసుకునే వారికి బీసీ ఎస్సీలకు అయితే యాభై వేల రూపాయలు, ఎస్టీలకు అయితే డెబ్బై ఐదు వేల రూపాయలను మరియు గిరిజనులకు లక్ష రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని విడతల వారీగా అందజేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా గ్రామాల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులను కూడా ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
గృహ నిర్మాణ అందరికీ నమస్కారం. గృహ నిర్మాణ లబ్ధిదారులకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర ప్రత్యేక గిరిజన గృహ నిర్మాణ లబ్ధిదారులకు అదనపు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినారు. అందు నిమిత్తం మనకి మన మండలంలో ఎస్సీ బీసీలకు యాభై వేల రూపాయలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు, అత్యేక అట్లాగే ప్రత్యేక గిరిజన లబ్ధిదారులకు కూడా లక్ష రూపాయలు అదనపు ఆర్థిక సాయం అందజేస్తున్నందున ఈ ఈ ఈ నగదు మొత్తం ఒకేసారి కాకుండా గృహ నిర్మాణ దశల్లో వివిధ దశల్లో పునాది మొదలుకొని నిర్మాణం పూర్తి అయ్యే వరకు లబ్ధిదారులకు చెల్లించడం జరుగు చెల్లించడం జరుగుతుంది. మన మండలాల్లో దాదాపుగా ఆరు వందల ఆరు మంది బీసీలు, ఐదు వందల అరవై రెండు మంది ఎస్సీలు, పదిహేను మంది ఎస్టీ లబ్ధిదారులు అదనంగా లబ్ధి చేకూరుతుంది. కాబట్టి తప్పనిసరిగా మండల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మన మండలంలో ఇప్పటికీ పన్నెండు వందల మ్యాండేజ్ దాదాపు మేము ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇంకా మ్యాండేజ్ పెంచుకోవటానికి, వంద రోజులు పని కల్పించడానికి ఇప్పుడు ఇప్పుడు అనువైన కాలం వలన అందరూ ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుని రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఇది కూడా మనకి అమృత్ సరోవర్లో కూడా మాకు ఐదు ట్యాంకులు శాంక్షన్ అయినాయి, ఊర చెరువులు అవి కూడా మేము కంప్లీట్ చేసి మనకి అందరికీ అన్ని గ్రామాల్లో కూడా ఉపాధి హామీ కింద ప్రతి ఒక్క కుటుంబానికి వంద రోజులు పని కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అందరూ ఈ విషయాన్ని గమనించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గుడివాడ పట్టణ స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లో కుమ్మం బేబీ నాంచారమ్మ వర్ధంతి సందర్భంగా కుమ్మం బేబీ కుటుంబ సభ్యులు సామాజికవేత్త గుడివాడ పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ నేతృత్వంలో యాచకులకు పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ సమాజమే దేవాలయంగా అనుసరిస్తూ ప్రజలే దేవుళ్ళుగా భావిస్తూ మేము చేస్తున్న సేవా కార్యక్రమాలను గ్రహించి ఈ రోజు మా మిత్రుడు వారి అమ్మగారి కుటుంబం బేబీ నాంచారమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఆకలితో ఉన్న అనాథలకు ఆహారం అందచేయడం జరిగిందని తెలియజేశారు. జీవితం అంటే బ్రతకడం కాదని బ్రతికించటం అని, మనకున్న దానిలో పది మందికి ఉపయోగపడినప్పుడే ఆ జీవితానికి పరమార్థమని దయచేసి మానవత్వాన్ని బ్రతికించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొమ్ము అయ్యప్ప, లంక రాంబాబు, గాదే చరణ్, ఆర్కేవారియస్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మిత్రులు వాళ్ళ అమ్మగారు కుంభం బేబీ నాంచారం గారి వర్ధంతి సందర్భంగా కృష్ణా జిల్లా గుడివాడపట్నం స్థానిక రైల్వే స్టేషన్ దగ్గర ఆకలితో ఉన్న అన్నార్థులకు అలాగే పేదవారికి అన్నదానం చేయడం జరిగింది. ఇంత మహత్తర కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలిచినందుకు మా తమ్ముడికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోవాలి.
చాలా మంది చూస్తూనే ఉంటాం, మరి తల్లిదండ్రులు చనిపోతే ఆ సంవత్సరానికే మరి ఆ కార్యక్రమాలు ఎన్ని చేసి చేతులు దులిపేసుకుంటారు. కానీ మన తమ్ముడు మాత్రం వాళ్ళ అమ్మగారు ఇప్పటికి పది సంవత్సరాలైనా సరే ఆ తల్లి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ తన వంతు సహాయంగా, ఎందుకంటే మనవాడు బాగా ధనికుడేం కాదు, ఉన్న దాంట్లోనే పది మందికి అన్నం పెట్టాలనే ఆలోచనతోనూ ఈరోజు మరి గుడివాడ పట్టణంలో ఉన్న ఆకలితో ఉన్న అనాథలు అందరికీ పేదవారికి చక్కటి బిర్యానీ వండించి మరి వాళ్ళందరికీ భోజనం పెట్టడం జరిగింది. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం అంటారు. మరి చాలా మంది చాలా మంది మరి జీవితం అంటే మనం బతకడం కాదు, బ్రతకనివ్వాలి. పది మందికి సహాయం చేసినప్పుడే ఆ జీవితానికి పరమార్థం. దయచేసి మానవత్వ విలువలు కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమానికి మరి విచ్చేసిన లంకా రాంబాబు గారికి, అలాగే మన తమ్ముడికి, మరి ఆర్కే వారియర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ తల్లి ఆత్మకు మరొకసారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
వేసవి కాలంలో అధికంగా జరిగే అగ్ని ప్రమాదాల నివారణకు గుడివాడ అగ్నిమాపక సిబ్బంది ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అధికంగా గ్రామాల ప్రాంతాల్లో గడ్డి బాంబుల దగ్ధం, పూరి గుడిసెలు అగ్ని ప్రమాదాల్లో ఆహుతి అవటం లాంటివి అధికంగా జరుగుతూ ఉంటాయని, వీటి నివారణ కొరకు గ్రామీణ ప్రాంతాల్లో సైతం అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు మరియు అగ్ని ప్రమాదం జరిగితే సత్వరమే చేపట్టవలసిన కార్యక్రమాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా అగ్నిమాపక శాఖ అధికారి ఆంజనేయులు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ అగ్నిమాపక కేంద్రం గుడివాడ. ఈ వేసవికాలం దృష్ట్యా ప్రజలందరికీ విజ్ఞప్తి. ఈ వేసవికాలం వల్ల ఎండల తీవ్రత పెరగడం వల్ల అగ్ని ప్రమాదాల సంఖ్య విపరీతంగా పెరగడం జరుగుతుంది. ప్రజలందరూ అగ్ని ప్రమాదాల పట్ల అవగాహన కలిగి ఆ ప్రమాదాలు ఎలా నివారించాలి ఏంటి అనేది పద్ధతులు అగ్నిమాపక శాఖ వివరంగా చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ ఆ విధంగా పాటించినట్లయితే ఈ ప్రమాద సంఖ్య అనేది తగ్గించవచ్చును. మెయిన్ ముఖ్యంగా ప్రజల యొక్క భాగస్వామ్యం అనేది కంపల్సరీగా అగ్ని ప్రమాదాలు తగ్గించడంలో కావాలి. మనం గతంలో ప్రజలకు ఇచ్చిన అవగాహన సదస్సులు పోసినట్లయితే ప్రమాద సంఖ్య అనేది తగ్గడం జరిగింది. కానీ వేసవకాలం అనేది ప్రమాద సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. దీనికి ముఖ్య కారణం అజాగ్రత్తగా ఉండడం వల్ల. ఎందుకంటే ఈ వేసవకాలం వల్ల రోడ్డు పక్కన చెత్త చెదారం అంతా పడి ఉండడం వల్ల రోడ్ల మీద వెళ్ళే వెహికల్స్ వారందరూ సిగరెట్ కాల్ సిగరెట్ కాల్చడం కానీ స్మోక్ చేయడం కానీ ఇక కాల్చి పాడేయడం వల్ల ఆ ప్రమాదం యొక్క తీవ్రత పెరిగి అది దాహంగా ఊరంతా వ్యాపించి ఊరు ఊర్లే అంటుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలందరూ కంపల్సరీగా జాగ్రత్తలు పాటించి ఈ ప్రమాదం తీవ్రతను తగ్గించవలసిందిగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా పల్లెటూరులో పొలాలు కోసిన తర్వాత వరి అంతా చేలో ఉండగానే తగలబెట్టడం జరుగుతుంది. ఆ పెట్టడం వల్ల ప్రక్కనే ఉన్న ఊరు గ్రామ గ్రామాలకు వెళ్ళి ఆ యొక్క ప్రమాదం అనేది జరగడం జరుగుతుంది. ముఖ్యంగా రీసెంట్గా నంద్యాల జిల్లాలోని ఒక జైన్ ఇండస్ట్రీ ఒకటి ఈ విధంగానే ఇండస్ట్రీ పక్కనే పొలాలు ఉండడం వల్ల, ఆ తగలబెట్టడం వల్ల పొలాలన్నీ ద్వారా వచ్చి ఇండస్ట్రీ అంతా ఐదారు కోట్లు ఒక లాస్ జరగడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఏమైనా అంటించినట్లు దగ్గర ఉండి కనుక, ఎందుకంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఏమైనా చేసుకున్న కార్యక్రమం చేసుకోండి తప్ప మిట్ట మధ్యాహ్నం చేసుకోవడం అంటే ప్రమాద సంఖ్య అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వైర్స్ కింద గడ్డివాములు వేయడం జరుగుతుంది. ఈ గడ్డివాముల యొక్క ప్రమాదం కూడా ఎక్కువ జరగడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాక్టర్స్, పశు గ్రాసం కోసం ట్రాక్టర్స్ కానీ లారీస్ కానీ వెళ్ళినప్పుడు ఒక ఎలక్ట్రికల్ వైర్స్ తగిలి ఆ ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి డ్రైవర్స్ జాగ్రత్తగా ఉండి ఆ యొక్క ఎలక్ట్రికల్ వైర్స్ తగలకుండా చూసుకుని చేయ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ నివాస గృహాలు కానీ, పరిశ్రమలు కానీ, హాస్పిటల్ కానీ, స్కూల్స్ కానీ తప్పనిసరిగా అగ్నిమాపక పరికరం ఏర్పాటు చేసుకుని ఆ యొక్క ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా ప్రమాదాల యొక్క తీవ్రత తగ్గాలంటే ఓన్లీ అవగాహన కాదు, దాని గురించి మనం సరైన అవగాహన కూడా, సరైన ట్రైనింగ్ కూడా పొంది ఉండాలి. ఆ ట్రైనింగ్ మీ అగ్నిమాపక శాఖ ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రజలకు ఇస్తామని చెప్పని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ వేసవికాలం అవడం వల్ల ప్రమాదాల సంఖ్య తగ్గే అవకాశం అంతా ప్రజల చేతిలోనే ఉంది. కాబట్టి ప్రజలందరూ కంపల్సరీగా ఈ ప్రమాద తీవ్రత తగ్గించే విధంగా కృషి చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రజాప్రతినిధుల క్రీడా సంబరాల్లో ఉత్సాహంగా పలు క్రీడల్లో పాల్గొన్న గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. అనునిత్యం ప్రజా సమస్యలతో సతమవుతున్న తమకు ఈ క్రీడలు ఎంత ఉత్సాహాన్ని ఇచ్చాయన్న ఎమ్మెల్యేలు, మంత్రులు. గ్రామీణ ప్రాంతాల్లో గృహ నిర్మాణం చేసుకునే లబ్ధిదారులకు ప్రభుత్వ ఆదేశాల మేరకు విడతల వారీగా నగదు అందిస్తున్నామని తెలిపిన ఎంపీడీఓ, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ద్వారా గ్రామాల్లో ప్రజలకు వంద రోజుల పని దినాలు కల్పిస్తున్నామంటూ వెల్లడి. పెదపారుపూడి మెయిన్ రోడ్డుపై ఏర్పాటు చేస్తున్న వైన్ షాపును తొలగించాలంటూ గ్రామ ప్రజల ఆగ్రహం. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాల్లో వైన్ షాప్ ఏర్పాటు చేయడం సరికాదంటూ గ్రామ ప్రజల నిరసన. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారం మాత్రం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V T V news Gudivada.